మహిళలకు ప్రత్యేక హక్కులు కల్పిస్తున్నప్పటికీ వాటికి రక్షణ కల్పించడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయని ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు ప్రభావతి అన్నారు. మోడీ ప్రభుత్వం నిరంతరం ప్రజల హక్కుల్ని హరించివేస్తుందని అన్నారు. ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా మంగళవారం నల్లగొండ పట్టణంలోని బాలికల జూనియర్ కళాశాలలో ఐద్వా ఆధ్వర్యంలో మానవాహారం నిర్వహించి హక్కుల పట్ల అవగాహన కలిగించారు. ఈ సందర్భంగా ప్రభావతి మాట్లాడుతూ దేశంలో రోజురోజుకు జీవించే హక్కు ప్రమాదంలో పడుతోందని అన్నారు. ఐక్యరాజ్య సమితిలో గొప్పగా ప్రసంగాలు చేసే పాలకులు దేశంలో మహిళలపై జరుగుతున్న ఆకృత్యాలపై కానీ, దళితులపై జరుగుతున్న దాడులపై కానీ ఏనాడు స్పందించరని అన్నారు. ఉత్తర భారతదేశంలో మహిళలపై అత్యాచారాలు ఎక్కువయ్యాయని, వీటిపై కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఏనాడు కూడా నోరు మెదపదని విమర్శించారు. పాలకులు ఇప్పటికైనా ప్రజల హక్కులను హరించివేయకుండా వాటిని కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఐద్వా జిల్లా అధ్యక్షురాలు పోలెబోయిన వరలక్ష్మి, రాష్ట్ర కమిటీ సభ్యురాలు కొండ అనురాధ, జిల్లా సహాయ కార్యదర్శి భూతం అరుణాకుమారి, కారంపూడి ధనలక్ష్మి, నాగమణి గోవర్ధన్, మేకల వర్ణ, ఎండి సుల్తానా, కునుకుంట్ల ఉమారాణి, కౌసల్య, శశికళ, జంజిరాల ఉమా, రామలింగమ్మ, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డిసెంబర్ 10వ తారీఖు నాడు మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా మహిళలపైన హింస, దాడులు, హత్యలు, అత్యాచారాలు నేటికి పెరిగిపోతూ ఉన్నాయి. ఈరోజు గర్ల్స్ జూనియర్ కాలేజీలో మానవహారం నిర్వహించడం అనేది జరిగింది. వీటికి వ్యతిరేకంగా పోరాటం చేయాలి, మన చట్టాల్ని కాపాడుకోవాలి. ఇప్పటికే ప్రతిరోజు పేపర్ తిరిగేసినట్టయితే రోజుకి 62 హత్యలు, అత్యాచారాలు జరుగుతున్న పరిస్థితి కనపడతా ఉంది. క్రైమ్ లెక్కల ప్రకారంగానే ఇవన్నీ నివారించాలని చెప్పేసి ఎవరైతే దాడులకు పాల్పడుతున్నారో వాళ్ళకు కఠినమైన శిక్షలు పడాలి. ఇప్పటికే అమ్మాయిలు ఒంటరిగా నడవని పరిస్థితి. ఆనాడు మహాత్మా గాంధీ చెప్పిండ్రు, మరి అర్ధరాత్రి ఆడపిల్ల నిర్భయంగా నడిచిన నాడే నిజమైన స్వతంత్రం వచ్చిందని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. కానీ ఇప్పటికి నేటికి పట్టపగలే నడవలేని పరిస్థితి కనపడతా ఉంది. మహిళలకు రక్షణ లేకుండా పోతూ ఉంది. పనిచేసే ప్రదేశాల్లో రక్షణ లేకుండా పోతూ ఉంది. ఒంటరిగా పోయే పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మహిళలపై జరుగుతున్న దాడుల్ని, హత్యల్ని, అత్యాచారాలకు వ్యతిరేకంగా మరి ఈరోజు మేము ఐద్వాగా పోరాడుతూ ఉన్నాం. ఆ చట్టాలని కాపాడాలని చెప్పేసి ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎవరైతే నిందితులు ఉన్నారో పోక్సో చట్టం కింద 3 నెలలనే శిక్షలు పడాలని చెప్పేసి ఐద్వాగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకు హత్యలు, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయంటే క్రైమ్ రిపోర్టు ప్రకారంగా ఇవాళ డ్రగ్స్కు అలవాటు పడి యువత ఇట్లాంటి పెడధోరణులు పడతా ఉన్నారు. మరి వాటిని ఖండించాలని చెప్పేసి ఈ డ్రగ్స్ను కూడా దశల వారీగా నియంత్రించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆడపిల్లలకు రక్షణ కల్పించాలి, మహిళలకు రక్షణ కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
నవంబర్ 25 నుంచి డిసెంబర్ 10వ తారీఖు వరకు మా మహిళా సంఘంగా మానవ హక్కుల దినోత్సవంపై మేము ఎక్కడికక్కడ కాలేజీలు కానీ స్కూళ్ళు కానీ గ్రామాలలో ఎక్కడికక్కడ సదస్సులు పెట్టి మహిళల్ని అవేర్నెస్ చేయటం జరుగుతుంది. అయితే మాకు పోయిన కాడెల్లా వచ్చింది ఎక్కడ పట్టినా కూడా మహిళలు హింసకు గురవుతున్నారు. ఈ హింసకు గురి కావటానికి కారణం ఏంటంటే గ్రామాలలో బాగా మద్యం షాపులు, డ్రగ్స్, గంజాయి, మాదక ద్రవ్యాలు అనేది ఎక్కువ తీసుకోవటం జరుగుతున్నది. వాటి వల్లనే మహిళల్ని హింసకు గురి చేస్తున్నారని చెప్పేసి మాకు చాలా వరకు రావటం జరిగింది. అయితే ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా ప్రభుత్వం వీటిని నిషేధించాలని చెప్పేసి మేము ఐద్వాగా డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి నిషేధించకుండా పాత ప్రభుత్వం అంటే పోయింది, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా అదే బాటలో నడుస్తూ ఉన్నారు. ఇలాంటి మద్యాన్ని నిషేధించాలని చెప్పేసి మేము గ్రామాల వారీగా సర్వేలు చేసినాం, అవేర్నెస్ చేయటం జరిగింది. ఇలాంటి నిషేధించకపోతే మేము పెద్ద ఎత్తున మహిళా సంఘంగా ధర్నాలు చేస్తామని చెప్పి నిరసనలు వ్యక్తం చేస్తామని సందర్భం తెలియజేస్తాం.
ఈరోజు డిసెంబర్ 10వ తేదీ మానవ హక్కుల దినోత్సవం. All human rights are women rights. సమాజంలో ఉమెన్ అనేక పరిస్థితుల్లో అనేక రకాలుగా హింసకు గురి కాబడుతున్నారు. అలాంటి వారికి మేము అండగా ఉంటామని మానవ హక్కుల దినోత్సవం రోజు ఐద్వా ప్రతిష్టాత్మకమైన సంస్థ మా ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలకు వచ్చి లంచ్ అవర్లో పిల్లలందరినీ మానవహారం, అలాగే మానవ హక్కులు ఎన్ని ఉంటాయి, అందులో ఉమెన్ రైట్స్ మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉంది, మన హక్కులకు భంగం కలిగినప్పుడు మనం పోరాడాల్సిన అవసరం ఉంది అంటూ ఒక చక్కటి మెసేజ్ని ఇచ్చి మానవ హక్కుల దినోత్సవాన్ని మా కళాశాల జరిపినందుకు ఐద్వా సంస్థకి ధన్యవాదాలు తెలియజేస్తాను.